ఈ వంకాయని తినడానికి నాకు 5 ఇయర్స్ పట్టింది. హలో అందరికి, welcome to Veekshu21. Warangal నుండి మా మమ్మీ ఇంకా మా డాడీ వచ్చారు కాబట్టి వాళ్ళతో నాకు నచ్చిన కొన్ని ఐటమ్స్ అయితే చేపించుకొని తింటున్నాను. ఇక మా ఇంట్లో ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఈ గుత్తి వంకాయ పూర్ణం. ఇక కర్రీ విషయానికి వస్తే నిగనిగలాడే నల్లటి వంకాయలను అయితే తీసుకోవాలి.
ముందుగా ఒక చిన్న సైజు కొబ్బరి ముక్క, 2 స్పూన్స్ నువ్వులు, 2 స్పూన్స్ పల్లీలు, చిటికెడు పసుపు, ఉప్పు, కారం అన్ని కలిపి మిక్సీ పట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లా తయారు చేసుకోవాలి.
ఇవన్నీ
ఇప్పుడు వంకాయకి ఘాట్లు పెట్టి ఈ పేస్ట్ నంతా వంకాయలో స్టఫ్ లాగా పెట్టేసేయాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని సరిపడంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి.
అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి.
అందులోనే
చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ పెట్టిన వంకాయలను అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా తరిగిన ఒక చిన్న సైజు టమాటో ముక్కల్ని కూడా వేసుకొని మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వీడియోలో చూస్తున్న మీకే ఇలా ఉంటే లైవ్ లో చూస్తున్న నాకు ఎలా ఉండాలి చెప్పండి.
చేపల
చేపల కూర చేసేటప్పుడు గరిటె అయితే ఎలా పెట్టకుండా తిప్పుతామో ఈ కర్రీని కూడా అలానే గరిటె పెట్టకుండా తిప్పేసేయాలి.
నిగనిగలాడే
నిగనిగలాడే వంకాయలు కాస్త మగ్గిపోయాయి.
ఇదే
కరెక్ట్ టైం కాబట్టి అందులో కారం ఇంకా ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకుందాం.
ఈ గ్యాప్ లో మీలో ఎంతమందికి ఈ వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఇప్పుడు ఈ మగ్గిన వంకాయలలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిగతా పేస్ట్ అయితే ఇందులో వేసి చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలాగే కొద్దిగా తరిగి పక్కన పెట్టేసుకున్న కొత్తిమీరని కూడా వేసి కర్రీ అంతా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. అబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఊరికే అన్నారా కూరగాయలలో రాజు వంకాయ అని?
పేరుకు తగ్గట్టుగానే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది.
అసలు ఎవరండి ముక్కలేందే ముద్ద దిగదు అంది. ఒక్కసారి కర్రీ తిని చూడండి,
ముక్క సుక్క అన్ని మర్చిపోతారు.
నేనైతే నైట్ మిగిలిన మిర్చి బజ్జీ, ఆలు బజ్జీతో మంచిగా లాగించేశాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.